ఆయన మావాడు ఒకటి చెప్తాడు, ఆయన బీజేపీ అని చెప్తున్నాడు, అనా మనకు ముల్దారాలు ఉంటాయనా ఇజ్జత్ పోతుందనా అని. అరే దివానాగన్లారా పోయి జూనియర్ కాలేజీలలో డిగ్రీ కాలేజీలలో పోన్రి, టాయిలెట్ లేక ఆడోళ్ళు టాయిలెట్ లేక ఇబ్బంది పడుతున్నారు. 10 మంది 20 మంది ఇట్లా చుట్టూ నిలబడితే బాత్రూమ్ పోయే పరిస్థితి ఉన్నది ఆడోళ్ళది. గాడ ఇజ్జత్ చూసుకోరా నాయన. నీ భారతమాత భారతమాత మేం ప్రేమ నిజంగా మేం భారతమాత ముద్దు బిడ్డల మా సొంటోళ్ళం. గవి చూసి చెప్పండి, భారతమాత నడి రోడ్ల మీద కనీసం బాత్రూమ్ పోయే పరిస్థితుల కాలేజీలలో లేవు. గవి చూసుకో, మొల్దారం లేదని ఓ ఇజ్జత్ పోతుంది. నీ పనికిన వారైతే ఇసొంటి చెత్తగాళ్ళు అసలు సమాజం మీద పైసా అవగాహన లేనటువంటి వాళ్ళు, కార్పొరేటర్ స్థాయిలో లేనటువంటి వాళ్ళు, కార్పొరేట్ సంస్థలకు వాళ్ళ ఆలోచనలకు బందీ అయ్యి మంత్రులు అయితే గిట్లనే పాడవుతుంది దరిద్రం. సో జనం యువకులు కూడా చాలామంది ఇట్లా కొట్టుకపోతున్నారు. అసలు ఇష్యూస్ ఏంటి, రియల్ ఇష్యూస్ ఏంటి? ఇవాళ నిన్న ఒకరు చెప్పారు, ఇవాళ పొద్దున ఒకరు హాస్పిటల్ అడ్మిట్ చేస్తే, చిన్న సమస్యకు హాస్పిటల్ అడ్మిట్ చేస్తే లక్షల రూపాయలు కట్టలేక ట్రీట్మెంట్ ఇవ్వలేక చచ్చిపోయింది. ఇలా పొద్దున ఇప్పుడు నా సాగు పోతున్న పరకాల.
అంటే బండి సంజయ్ కూడా చెప్తున్నాడు, అర్బన్ నక్సలైట్ల వల్లనే వీళ్ళంతా ప్రాణాలు కోల్పోతున్నారు, వాళ్ళ మాటలు పట్టుకోవద్దని కూడా చెప్తున్నాడు.
ఎవడు అర్బన్ నక్సలైట్ మేమైతే చెప్తున్నాం, నువ్వు ఆయుధాలు వదలాలని మేము కూడా చెప్తున్నాం, బరాబర్ ఆయుధాలు వదలాల్సిందే, వాళ్ళు మెయిన్ స్ట్రీమ్కి రావాల్సిందే చెప్తున్నాం. దానికి దాని ప్రొసీజర్ ప్రాపర్గా చేయండి అని చెప్తున్నాం. మా బోటలం మేము ఈడ ఇళ్ళలో కూర్చొని, మేము అలీషాన్ బంగ్లాలో కూర్చొని నువ్వు మాత్రం జనంలో పడి నువ్వు రైఫల్ బట్టి కొట్టి చంపమని చెప్తలేం. బాంబులు వేసుకొని మీరు చావద్దు, వాళ్ళు చావద్దు. ఈ రెండు పంచాయతీలలో జనం చచ్చిపోతున్నారు. ఇక్కడ ఆదివాసులు చచ్చిపోతున్నారు. ఇక్కడ అర్బన్ నక్సలైట్ ఎవరు భయ్? అర్బన్ నక్సలైట్ అంటే ఎవరు? ఇప్పుడు మా బోటోలను కూడా అర్బన్ నక్సలైట్ అన్న నిన్న ఆక మొన్న ఇలా మార్వాడి మూమెంట్లో మేము మాట్లాడిన దానికి మా బోటోలు అరే వాడు దొంగ బిల్లులు ఇస్తున్నాడు నాయన, దొంగ మాలు అమ్ముతున్నాడు, గోకుల్ చాటోళ్ళు వీళ్ళందరూ పోయి మీరు ఇప్పుడు పోయి చూసుకోండి. వాని దగ్గర మీ ప్రధానమంత్రి పొద్దున్న లేసి చెప్తున్నాడు కదా, బార్ కోడ్ లేవు, ఉల్లిగడ్డలు అమ్మేటోనికి, పచ్చిమిరపకాయలు అమ్మేటోడు, టమాటాలు అమ్మేటోడు, రోడ్డు మీద అట్టి పండ్లు అమ్మేటోడు, కంకులు అమ్మేటోళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. గవాట్లను పట్టురా నాయన అంటే వీడు అర్బన్ నక్సలైట్ అంటాడు. అరే ధమాకు ఉండాలి కొద్దిగా, తెలివి ఉండాలి. అంటే వీళ్ళకి ఏం లేదు, వాళ్ళ పైసలకు కకృతి పడి మన దగ్గర ఉన్న రాజకీయ నాయకులు కూడా ఇగో ఈ పెట్టుబడిదారు వర్గాల చేతుల్లో ఉన్నారు కాబట్టినే ఇలా నక్సలైట్లను కాల్చి సంపుడు కూడా దాంట్లో భాగంగానే జరుగుతున్నది అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతున్నది.
అంటే భౌతికంగా లేకుండా చేయొచ్చావు కానీ భావజాలాన్ని చంపగలుగుతారట్రా?
ఎట్లా చంపుతారా బా? సమస్యలు ఉన్నన్ని రోజులు భావజాలం ఎట్టి పరిస్థితిలో ఉంటుంది. నువ్వు సమస్యలు ఇప్పుడు నిరుద్యోగ సమస్య ఉన్నది అనుకుందాం, ఇవాళ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత నిన్న కోర్టు జడ్జిమెంట్ వచ్చింది, గ్రూప్ 2 ఎగ్జామ్స్ రద్దు చేసిరని, దానికి నీకు న్యాయం జరగడానికి నీకు ఎన్ని రోజులు పట్టింది? అంటే ఈ దొంగలని ఇన్ని రోజులు మేనేజ్ చేస్తారు కదా. ఇప్పుడు గ్రూప్ 1 కూడా అట్లనే జరుగుతుంది. కానీ ఏండ్ల నుంచి నిరుద్యోగులు మొత్తము వాళ్ళ వాళ్ళ తండ్రాట తపన తాపత్రయం కాదు, ఇంటికాడ పైసలు లేక, తిండి కూడా చక్కగా తినలేక, ఫీజులు కట్టలేక వాళ్ళు వచ్చి ఇక్కడ అశోక్ నగర్లల్లా, దిల్సుఖ్ నగర్లల్లా, హైదరాబాద్లో ఎక్కడో 5 రూపాయలు అన్నం తినుకుంటా, రోజుకో పూట అన్నం తినుకుంటా, కారపొడితోటి తినుకుంటా కష్టపడి చదువుతుంటే 10-10 ఏళ్ళు ఈ దుర్మార్గులు, ఈ దొంగ రాజకీయ నాయకులు చేసేటువంటి పనులకు ఎగ్జాములు కరెక్ట్ కండక్ట్ చేయక వాళ్ళు వేరే దొడ్డిదారిన వాళ్ళకు నౌకర్లు ఇప్పించుకునే ప్రయత్నం జరుగుతున్నది కాబట్టినే.